హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలకు NEET UG రెండు వేల ఇరవై ఐదులో entrance exam రాయబోయే విద్యార్థులందరూ కూడా Rajagopal Reddy సారు ఇంకా కనబడలేదేమి, మాకు సా ఇన్ఫర్మేషన్ అందించట్లేదు అని కొంతమంది అయితే నాకు తెలియజేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే, సరైన సమయంలో సరైన విధంగా ప్రతి విద్యార్థికి కూడా ఇన్ఫర్మేషన్ అందించడం నా బాధ్యత. లేనిది పోనిది ఇన్ఫర్మేషన్ లేకుండా మీ ముందుకు వచ్చి ఏదో ఒకటి చెప్పాలి కదా అని చెప్పటం అయితే నా వల్ల అయితే కాదు. ప్రతి అప్డేట్ కూడా మీకు ఖచ్చితంగా మీ ముందు ఉంచుతాను. ఎందుకంటే మెడికల్ కాలేజీలు ఎన్నున్నాయి రాష్ట్రంలో అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ అటు తెలంగాణ రాష్ట్రంలోనూ మెడికల్ కాలేజీలు, మెడికల్ సీట్ల గురించి మీకు వీడియో అందించడం జరిగింది. అప్లికేషన్ ఇన్ఫర్మేషన్ గురించి ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫర్మేషన్ అందించడం జరిగింది. ఏ ఏ డాక్యుమెంట్లు మీరు సబ్మిట్ చేయాలో, ఏ ఏ డాక్యుమెంట్లు మీరు దగ్గరుంచుకోవాలో ఆ విషయం కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో మెడికల్ కళాశాలలు సీట్లపై ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు గురించి మీకు వీడియోల్లో వివరించడం జరిగింది. ఈ సంవత్సరం మెడికల్ సీట్లు ఎన్ని అందుబాటులో ఉన్నాయి, ఎన్ని ఎన్ని కన్వీనర్ కోటా సీట్లు ఉన్నాయి, ఈ విషయం కూడా మీకు తెలియజేయటం జరిగింది. కాబట్టి ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తూనే ఉన్నాను. కాకపోతే ఇన్ఫర్మేషన్ ఉంటేనే నేను మీ ముందుకు వస్తాను. లేనిది పోనిది ఏదో ఒకటి చెప్పాలి, గాసిప్స్ చెప్పేసేయాలి, వ్యూస్ కోసం సబ్స్క్రైబర్స్ కోసం నేను అలా వెంటాడేవాడిని కాదు. నేను అలా వీడియోలు ముందుకు వచ్చి ఏదో ఒకటి చెప్ప చెప్పేవాడిని కాడ కాదు అని మీ ముందు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి విద్యార్థికి, ప్రతి తల్లిదండ్రికి కూడా ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే, exam మే నాలుగో తేదీ జరగబోతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా పిల్లల్ని ఒత్తిడి నుండి దూరం చేయండి. ఇది మాత్రం నేను చెప్పగలను. పిల్లలపై ఒత్తిడిని పెంచకండి. వాళ్ళు ఫ్రీగా exam రాసే విధంగా వాళ్ళకి మంచి వాతావరణాన్ని కల్పించండి. వాళ్ళపైన pressure పెట్టకుండా మీరు రాయగలరు, మీరు చదవగలరు, మీకు ఆ ధైర్యం ఉంది, మీరు భయపడాల్సిన అవసరం లేదు అని వాళ్ళకు మంచి మాటలు చెప్పండి. ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళలో ఉన్న లోపాలను వాళ్ళకు తెలియజేయండి. వాళ్ళలో ఉన్న ఒత్తిడిని వాళ్ళని వాళ్ళ నుండి దూరం చేసే ప్రయత్నం చేయండి అని ఈ వీడియో ద్వారా ప్రతి తల్లిదండ్రికి కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా విద్యార్థులకు ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే, మీరు exam గురించి tension పడాల్సిన అవసరమే లేదు. కటాఫ్ గురించి అస్సలు tension పడాల్సిన పనే లేదు. మీరు చేయాల్సిన పని, మీరు ఎప్పటికప్పుడు ఒక టైం టేబుల్ వేసుకుని ఉదయం ఇన్ని గంటల నుండి ఇన్ని గంటల వరకు ఫిజిక్స్ చదవాలి, తర్వాత బాటనీ, తర్వాత కెమిస్ట్రీ, తర్వాత జువాలజీ.
ఇలా ప్లాన్ చేసుకొని కరెక్ట్ టైమింగ్స్ ప్రకారం మీకు మీ కళాశాలల్లో పెట్టే గ్రాండ్ టెస్టులను ఎప్పటికప్పుడు మీరు వాటికి ప్రిపేర్ అవుతూ కళాశాలలకు మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. లాంగ్ టర్మ్ తీసుకునే వాళ్ళు కానీ ఇంటర్మీడియట్ చదివే వాళ్ళు కానీ చెప్పిన సిలబసే మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు అని దయచేసి మీరు అలా అనుకోకండి. కంపల్సరిగా కళాశాలకు వెళ్ళి అక్కడ మీ అధ్యాపకులు, మీ లెక్చరర్స్ వాళ్ళు ఏదైతే మీకు చెప్తారో అది శ్రద్ధగా మీరు నోట్ చేసుకోండి. లాస్ట్ చివరిలో పెట్టే గ్రాండ్ టెస్టుల్లోనే దాదాపు కూడా మొత్తం మీకు సిలబస్ అంతా కూడా nta వారు ఇవ్వటం జరుగుతుంది. nta వారు ఎన్సీఈఆర్టీ బుక్స్ నుండి మాత్రమే మీకు exam కి వాళ్ళు సిలబస్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఎన్సీఈఆర్టీ బుక్స్ను మాత్రమే మీరు ప్రిపేర్ అవ్వండి. ఏదైనా భయాందోళనలు ఉంటే మాత్రం దయచేసి వాటిని పక్కన పెట్టేసేయండి. మార్క్స్ గురించి ఆలోచించద్దండి. మార్క్స్ గురించే అసలు మీరు ఆలోచించద్దండి. ఎందుకంటే నేను ఎంతోమందిని చూశాను, మా పిల్లలను కూడా నేను చూశాను. నా చివర పది రోజుల ముందు కూడా నాలుగు వందల ఎనభై నాలుగు వందల డెబ్బై మార్కులు వచ్చేవాళ్ళు. వాళ్ళల్లో ఉన్న ఒత్తిడిని, వాళ్ళలో ఉన్న భయాన్ని గన మనం తొలగించగలిగితే ఖచ్చితంగా వాళ్ళు mbbs సీట్లు పొందగలరు. వాళ్ళు mbbsలో చేరేందుకు వాళ్ళకు కావాల్సిన అర్హతను వాళ్ళు సంపాదించుకోగలరు అని నేను గ్యారంటీగా చెప్తున్నాను. కాబట్టి ప్రతి తల్లిదండ్రి కూడా మీ పిల్లలపై మీరు ఒత్తిడిని దూరం చేయండి చాలు. వాళ్ళని ఫ్రీగా వాళ్ళని చదవనివ్వండి, వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వండి. వాళ్ళు ప్రతిరోజు కూడా ఒక ఏడు గంటలు నిద్రపోయేటట్లు వాళ్ళకి సమయాన్ని కేటాయించండి. ఎంతసేపు చదవండి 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 అంటూ నిద్రకు దూరం చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు అలసిపోతారు, ఖచ్చితంగా జ్ఞాపక శక్తిని కూడా కోల్పోతారు. కాబట్టి ముందుగా వాళ్ళకి కావాల్సినంత నిద్ర కంపల్సరిగా ఉండాలి. ముఖ్యంగా ఆదివారాల్లో వాళ్ళు కావాల్సినంతసేపు నిద్రపోయేటట్లు తల్లిదండ్రులే జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడైనా వీక్గా ఉన్న సబ్జెక్టుల్లో సండే గన వాళ్ళు కరెక్ట్గా ప్లాన్ చేసుకొని ఈ exam లోపల ప్లాన్డ్గా గన వెళ్తే ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న గోల్ కూడా వాళ్ళు రీచ్ అవ్వగలరు అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి తల్లిదండ్రి కూడా పిల్లల్లో ఉన్న ఒత్తిడిని దూరం చేయండి అని మాత్రమే నేను చెప్పగలను. కౌన్సిలింగ్కు సంబంధించి ప్రతి వీడియో కూడా పిల్లలకు నేను అందిస్తాను. మీ పిల్లలు కళాశాలల్లో జాయిన్ అయ్యేంత వరకు, కౌన్సిలింగ్ పూర్తి అయిపోయేంత వరకు, దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదటి రెండు రౌండ్లో కౌన్సిలింగ్ పూర్తి అయిపోతుంది. మాపప్ రౌండ్లో మిగిలి ఉన్న సీట్లు దాదాపు భర్తీ చేసేస్తారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా రెండు రౌండ్లలోనే దాదాపు అన్ని సీట్లను కూడా భర్తీ చేయటం జరుగుతుంది. మొదటి రౌండ్లో seat రానటువంటి విద్యార్థులకు మొదటి రౌండ్లో స్లైడింగ్ ఉంటుంది. మొదటి రౌండ్ నుండి రెండో రౌండ్కి, రెండో రౌండ్ నుండి మూడో రౌండ్ కూడా ఇప్పుడు స్లైడింగ్ ఇస్తున్నారు. seat వచ్చిన అభ్యర్థులు అందరూ కూడా మొదటి రౌండ్ నుండి రెండో రౌండ్కి స్లైడింగ్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా ప్రతి విద్యార్థి కూడా seat రానటువంటి వాళ్ళు, బార్డర్లో ఉన్న వాళ్ళు, వాళ్ళకి సరైన సలహాలు సూచనలు కూడా మన వీడియోల ద్వారా ఇస్తాను. కాబట్టి ప్రతి కేటగిరీ కూడా ఎన్ని మార్కులకు కటాఫ్ ఉంటుంది వాళ్ళకి ఖచ్చితంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ సంవత్సరం దాదాపు ఇరవై మూడు లక్షల అరవై వేల మంది వరకు అప్లై చేసినట్లు మనకి తెలుస్తూ ఉంది. గత సంవత్సరం కన్నా లక్ష మంది తక్కువగానే అప్లై చేశారని అయితే తెలుస్తూ ఉంది. exam ఎలా ఉండబోతుంది అనేది మే నాలుగో తేదీ ఖచ్చితంగా లైవ్ కూడా మీ అందరికీ ఇవ్వబోతాను. కాబట్టి ఈ వీడియో ద్వారా ముఖ్యంగా పిల్లల్ని ఒత్తిడి నుండి దూరం చేయండి. ప్రతి కౌన్సిలింగ్ వీడియో కూడా మీ ముందు ఉంచుతాను. ప్రతి మీరు అడిగే సలహాలు సూచనలు కూడా నేను ఖచ్చితంగా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ప్రతి తల్లిదండ్రికి నా ద్వారా నేను భరోసా ఇస్తాను. మీకు ఎటువంటి సందేహాలైనా నా వీడియోల ద్వారా మీ అందరి డౌట్లు క్లియర్ చేసేందుకు నేను ఖచ్చితంగా నేను మీ ముందుంటాను, మీకు అందుబాటులో ఉంటాను అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ జై హింద్.